Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో ఇప్పుడే మనం చంద్రపూర్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాము. టైం వచ్చేసి 7 అయితే అయితా ఉంది. అండ్ ఇక్కడ బల్లర్షాలో మన బండి లెజెండ్ అయితే ఉందన్నమాట. పోయి బాబుని అయితే కలిసి అందులో మన డ్రెస్ అయితే ఉంది, ఆ డ్రెస్లు అయితే తీసుకొని అయితే వెళ్ళాలి. సో మన లెజెండ్ కూడా కిరాయి నిన్న సాయంత్రమే వచ్చింది అనమాట. కాకపోతే సాయంత్రం టింబర్ లోడ్ అయ్యారు కాబట్టి మనకు ఇప్పుడు మార్నింగ్ అయితే వెళ్తుంది అనమాట. ఆ లోపు నేను వెళ్ళాలి, లోడ్ వెళ్ళక ముందుకే మనం వెళ్ళిపోయి అవి కలెక్ట్ అయితే చేసుకోవాలి. అండ్ ఇక్కడ మనం చంద్రపూర్ టు నాగపూర్ వెళ్ళే రోడ్ లో మనకు ఫస్ట్ టోల్ గేట్ ఒకటి వస్తుంది. ఆ టోల్ గేట్ లో ఒక స్కామ్ అయితే జరుగుతా ఉంది. ఆ స్కామ్ గురించి నేనైతే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఈ టోల్ గేట్ వచ్చేసి మనం చంద్రపూర్ నుండి నాగపూర్ వెళ్ళే రూట్ లోనైతే ఉంటుంది. ఇక్కడ ఈ టోల్ గేట్ లో మనకు కాటా అయితే ఎక్కువ చూపిస్తుంది, ఒకసారి అయితే చూసుకోండి. నేను బరాబర్ 35 టన్నుల 200 లోడ్ వేసుకొని వస్తే ఇక్కడ వెహికల్ వెయిట్ చూసుకున్నట్లయితే 37,300 అయితే చూపించింది. సో మీరందరూ ఏం చేస్తారంటే ఇక్కడ వీళ్ళు ఎక్స్ట్రా పైసలు అయితే అడుగుతారు, 280 అడుగుతారు. ఆ 280 అయితే ఇవ్వకండి. 280 ఇవ్వకుండా మీ వెయిట్ ఎట్లాగో మనం లోడ్ చేసుకున్నప్పుడు అయితే మన వెయిట్ అయితే తెలుస్తుంది కదా. సో ఇక్కడ కాటా సపరేట్ కాటా ఉంటుంది, ఆ కాటా ఎక్కించుకోండి. ఆ కాటా ఎక్కించుకుంటే మనకు కరెక్ట్ వెయిట్ అయితే వస్తుంది. ఎందుకంటే మనకు ఎంత 2 టన్నుల 300 కిలోలు మనకు ఎక్స్ట్రా చూపించింది ఇక్కడ. 2 టన్నులు అంటే ఏం లే, కేసే రాస్తారు ఇక. కాబట్టి ఇక్కడ గట్టిగా కూర్చోండి, గట్టిగా కూర్చొని మళ్ళీ వేబిడ్జ్ ఎక్కియండి. వేబిడ్జ్ ఎక్కిస్తే మీకు బయట ఉన్న వేబిడ్జ్లో మీకు కరెక్ట్ కాటా అయితే వస్తుంది. నేను తీసుకొచ్చిందే 35 టన్నుల 300, చూపిస్తాను మీకు. చూడండి, మన వెయిట్ వచ్చేసి 35 టన్నుల 600. మనకు 5% ఎక్సెస్ ఉంటుంది కదా మనకు ప్రతి టన్ను మీద. సో మనకి ఇక్కడ చూసుకోండి మనకి ఎంత ఎక్కువ వచ్చిందో, 37 టన్నుల 500 ఎక్కడ, ఇది ఎక్కడ. సో గట్టిగా మీరైతే అపోజ్ చేయండి. గట్టిగా అపోజ్ చేసి మనకు టోల్ గేట్ దాటగానే ఇంకో కాటా అయితే ఉంటుంది, ఆ కాటా ఎక్కించుకోండి. లేకపోతే 285 రూపాయలు ఎక్స్ట్రా బాస్తారు మన కాడ. అల్లదిగో అంత దూరంలో కనిపిస్తుంది మన మూడాసుల పేపర్ ఫ్యాక్టరీ. ఇప్పుడు అక్కడికి పోవాలి, దాటిపోతే మన లెజెండ్ ఉన్నది. లెజెండ్ మంచిగా ఫుల్ ట్యాంక్ డీజిల్ కొట్టించుకొని లోడింగ్ రెడీగా అయ్యి పొద్దున్న 5ంటికే ఫోన్ చేసిండు లెజెండ్, మా లెజెండ్ మా బాపు. ఏమే ఏడు దాకా వచ్చినావు, మళ్ళీ నేను లోడుకు పోతా, మళ్ళీ ఈ బట్టలు ఇబ్బంది అవుతుంది అనుకుంటా. సో ఇంటర్గేట్లో లోడింగ్ అయితేనో లోపలికి పోతారు. నార్మల్గా రోడ్డు మీదనే ఒకటి అయితే ఉంటుంది అనమాట యార్డ్, అందులో అయితేనో రోడ్డుకే ఉంటారు, దొరుకుతాడు సింపుల్గా. కాకపోతే ఇప్పుడు ఆ లోడింగ్ అమాలి రాకముందుకే మనం అయితే అక్కడికి రీచ్ అయ్యేటట్టు అయితే ఉరకాలి. ఇంకా మనకు ఈ రూట్లో వెళ్తే హైదరాబాద్ వచ్చేసి 365 కిలోమీటర్లు అయితే వస్తుంది అనమాట. మనం కాటేదానికి వెళ్ళాలి అంటే ఇక దగ్గర దగ్గర పట్ల వెళ్ళిపోయినాక అక్కడ వాళ్ళు ఇచ్చిన నెంబర్ పార్టీకి అయితే ఫోన్ చేద్దాం. ఈ చంద్రపూర్ దాటినాక ఈ బల్లర్సే చంద్రపూర్ మధ్యలో ఈ రోడ్డు అయితే తెలియకుండానే హైట్ ఉంటుంది, తెలియకుండానే డౌన్ ఉంటుంది. సప్పును ఉరికితే మళ్ళీ ఎక్కదు, అసలు ఏర్పడదు. ఇక ఉరుకు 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 కాక కాలు మీద కాలు వేసుకొని బండి తోలుతాడుగా. ఈ టోల్ గేట్ల దగ్గర ఏం చేయాలంటే ఇక్కడ ముందు మనకు వే బ్రిడ్జ్ లాంటిది అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇటు సైడే ఆపుకోవాలి, ఇటు సైడే ఆపుకొని ఇప్పుడు ఆ వెహికల్ పాస్ అయిపోయినాక మనం మళ్ళీ గేట్ పడుతుంది, ఆ గేట్ పడ్డాక ఎక్కించుకోవాలి. లేకపోతే వాళ్ళు జాదా వెయిట్ జాదా వెయిట్ అయితే అంటారు. ఇక్కడ కూడా అదే ప్రాబ్లం ఉన్నట్టుంది ఏ పాటో నాకు తెలిసి. మనం డైరెక్ట్ అది ఎక్కిద్దాం, వేయింగ్ మిషన్ ఎక్కిద్దాం. సో అట్లా వెహికల్ మొత్తం పాస్ అయిపోయినాక వాడు క్లియర్ చేసుకున్నాక మనం అయితే ఎక్కియాలన్నమాట. అండ్ దాని మీద ఒక్కసారి బ్రేకులు కూడా కొట్టొద్దు, నిమ్మలంగా వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఒకసారి బ్రేక్ కొడితే ముంగటి ఇట్లా వస్తుంది కదా, అప్పుడు మనకు వెయిట్ అనేది ఎక్కువ చూపించడం అయితే జరుగుతుంది అనమాట. అందుకనే బ్రేక్ కొట్టకుండా నిమ్మలంగా రావాలి. ఏమంటాడు జాదా అంటాడా? ఏమో భయ్యా 35 के ऊपर नहीं है ना? कितना है, कितना दिख रहा है उसमें? 36 नहीं है, 35 600। 5% एक्सेस है ना? 50 kg भी। 50 కిలోలు ఎక్కువ 250 అట. బార్డర్లలోనే ఇక్కడ ఇల్లు ఈ కాటాలు. ఇంక చూడు 37 వచ్చింది. సో ఇది వచ్చేసి మనకు ఊర్లో జరిగే టింబర్ డిపో. ఇక్కడ లోడ్ అవుతాయి అన్నమాట కొన్ని బండ్లు. ఇంటర్గేట్ అంటే మనం పోయినసారి లోడ్ వేసుకొని పోయినాం కదా మన లెజెండ్ తోటి, అంటే తెనాలి ట్రిప్ వేసాను కదా, సో అది ఇంటర్గేట్ అంటారు. ఇక్కడ చూడండి మీకు మొత్తం ఆ కర్రలు అయితే అవపడుతున్నాయి కదా. సో అది వచ్చేసి మనకు ఊర్లో అవుతుంది అనమాట లోడింగ్ ఇవన్నీ. సో ఆ లోపల కర్రలు అవపడుతున్నాయా? సో ఇక్కడ అయితే లోడ్లు వర్షాకాలం మొత్తం దిగబోయే కథ ఇలా. అదిగో భైరవా, అక్కడుంది మన లెజెండ్. పక్కకు ఆపుదాం. ఇంకా రాలేదన్నట్టుంది అమాలి, అందుకనే బండి ఇక్కడనే ఉన్నది. ఫోన్ చేసి ఇక్కడ నాకన్నా మనం కూడా ఇదే బంక్లో డీజిల్ ఫుల్ అయితే చేసుకొని వెళ్ళిపోదాం. కానీ బండి టైర్ గాలి దిగింది, ట్యూబ్లెస్ చూసుకోలే. ఇప్పుడు నేను వచ్చినాక చూసి చెప్తే చూసిండు. డీజిల్ ఫుల్ ట్యాంక్ చేసుకుందాం. మరి ఆ టైర్ సంగతి ఎట్లా, మన ఎయిర్ పంప్ ఉంది కదా, దాంతో గాలి నింపుదాం. గాలి నింపి చిన్నగా సెట్ చేసి పంచర్ షాప్ దగ్గరికి అయితే పట్టుకపోదాం. 90 రూపీసా? ఎంపీలు ఎంత ఉంది?
91.
91 ఉంది. మహారాష్ట్ర 90.
చెరబట్టింది, చెరబట్టింది. ఏ టైర్ పంచర్ ఇరా? అవునా ఇధర్?
अरे गाड़ी नहीं है मेरे पास, नहीं तो मैं जब भी आके गया तुमको आवाज दिया, तुम मस्त ठोके थे 6:30 बजे।
అరే టైర్ పంచర్ हो गया, टायर खोल रहा है. ఇది 3 సార్లు 4 సార్లు సరికి అమ్మితే బుద్ధి ఎంత పోతే కొట్టు అదర కొట్టు.
ఏమంటాను రావు అంటాడా, రోడ్డుకు రావట్లేవు అంటాడా? ఒకటి లూజు లూజే ఉంటుంది తమ్ముడు, ఒకటి లూజు లూజే ఉంటుంది. దానికి డబల్ నట్ లేదా? డబల్ నట్ లేదు,
డబల్ నట్ మూడు ఎక్కిన ఒకటే సింగిల్ ఒకటి.
ఇంకోటి డాష్ బోర్డు మీద ఒకటి ఉంది చెప్ప,
ఏం డాష్ బోర్డు మీద పైన ఉంటుంది.
మీటర్ బోర్డు కాడ.
ఆ పక్కన జగ్గు ఉందా? ఆ జగ్గులో కూడా లేదా?
టైట్ అయినా ఏమైతే ఏం కాదు కదా.
రెండు రెండు ఇక రాంగ్ ఎక్కినట్టుంది.
బరాబర్.
సిప్పు సిప్పు సిప్పు
అంత టైట్ ఎందుకు పోద్ది? చేతుడు ఎక్కిదే రాంగ్ ఎక్కింది, తెల్లబడ్డది అటు చేతుడు పోయేది.
బాబు.
నమస్తే మస్తారావు గారు.
రోడ్డుకి పెట్టావా?
పెట్టాను తిరుపతి, తిరుపతి పెట్టా.
ఎంత రాసిరు తిరుపతి?
20 నిన్న ఎప్పుడవుతుంది?
బోర్డులో చెప్తాను. ఏ మీ ఫోన్ నంబర్లు ఏం లేవు నా దగ్గర. ఎవరు ఇప్పుడు లింగమల్లికి ఫోన్ చేస్తే రెండు బళ్ళు పెట్టేశాను.
నెంబర్ ఫీడ్ చేయి.
నెంబర్ చెప్పండి బాబు ఒకసారి.
930
930 99 7
99 79 79 36.
62 లాస్ట్. ఏం పేరండి?
మస్తారావు గారు.
మస్తాన్ రావు గారు. అమ్మ బండి పని అయితే అయిపోయింది. మన స్టెప్ని వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ వేసుకున్నాం. అండ్ మన ఈ ట్యూబ్లెస్ వచ్చేసి వెనక స్టెప్నికి వేసి దీని స్టెప్ని మన బండికి వేసుకున్నాం అనమాట. మనం ఎట్లాగో అన్ని కొత్తయే కాబట్టి ఇబ్బంది ఉండదు. దీనికి మేక్ గుచ్చుకున్నది, ఇంతకుముందు కనిపించింది, లోపలి పోయిందా? ఇగ్గో మేకు దిగింది ఇళ్ళకు. రెండు పక్కల ఇట్లా వంకర పోయి దిగినట్టుంది. ఈ పక్కన ఇరిగిపోయింది, ఈ పక్క ఇట్నే లోపలి పోయింది. స్టడీ రాని, స్టడీ స్టడీ స్టడీ. వెనక పో, అదే కటింగ్ వెనక పో, వెనక పో, ఇంకా పో, ఇంకా ఇంకా ఇంకా. ఇప్పుడు అటు కట్ చేసుకో, అటు కట్ చేసుకో రాని. స్టడీ రాని, స్టడీ రాని, స్టడీ రాణి, రాణి, హరి హరి. ఇక్కడ అక్కడనా మళ్ళీ వేసుకొని పోవాలా? బయలుదేరుదా సరే. మన లెజెండ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తానికి అయితే మన ఈ బండి కొన్న కాంచి అంటాడు ఒక టైర్ ఇయ్యరాదు, ఒక టైర్ ఇయ్యరాదు అని. మొత్తానికి ఒక టైర్ అయితే దొబ్బిండు, మొత్తానికి ఒక టైర్ అయితే ఖతం చేసిండు. ఇక కాదు, ఇక అది ఇటు వచ్చినట్టే ఇక. సో దాని స్టెప్ని తీసి దీనికైతే వేసుకున్నాం. మనకి ఎట్లాగో అన్ని సీల్ టైర్లే కాబట్టి ఆ స్టెప్ని దీనికి వేసేసుకొని దానికి ఉన్న ట్యూబ్లెస్ టైర్ వచ్చేసి దాని స్టెప్నికి వేసినాం. అది ఇక చిన్నగా ఇంటి దగ్గర పోయినాక పంచర్ చేయించుకుంటాడు. ఓ బాబాయ్,
పెద్ద మనిషి తీయరాదు.
పెద్ద మనిషి నా ఊళ్ళో నన్నే వాళ్ళు ఆపేది అన్నట్టు చూస్తాడు. సో బాపు వచ్చేసి ఇక్కడ కొంచెం ముందుకు ఈ రోడ్లో కొంచెం ముందుకు వెళ్ళాక మనకు లెఫ్ట్ సైడ్ ఒక సందు ఉంటుంది. ఆ సందులోకి పోతే బల్లీలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకు టేక్ కర్ర లోడ్ వేసినప్పుడు సైడ్కి నిలబెడతారు కదా, సో ఆ నిలబడే కర్ర అనేది ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో అవి తీసుకొని మళ్ళీ లోడింగ్ అయితే వెళ్ళిపోతారు. ఇంతకుముందు చూపించిన కదా టింబర్ డిపో, అదే టింబర్ డిపోలోకి అయితే లోడింగ్ అయితే వెళ్తుంది అనమాట. మా ఊరు బండ్లే రెండు సేమ్ తిరుపతికే రెండు కలిపే పెట్టిరంట. 2700 కిరాయి. 2700 అంటే తిరుపతికి ఇక మీరే ఆలోచించుకోవాలి ఎంత మిగులుతాయి ఏం కథ అని. బల్లర్ష నుండి తిరుపతికి ఎన్ని కిలోమీటర్లు వస్తుందో చూసుకొని.
Bus. Right, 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 right.
ఆగరు బాబాయ్లు. చూడు కారు ఎంత దగ్గర నుండి పోతాడు. గేర్ వేసుకొని ముందటికి వస్తూనే ఉన్నా, అయినా ఉరుకుతూనే ఉన్నాడు దగ్గర నుండి. మొత్తానికి అయితే డీజిల్ ఫుల్ ట్యాంక్ చేసుకున్నాం, అంత వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మన లెజెండ్ కూడా ఆల్ పర్ఫెక్ట్ చేసేసినాం. ఇక ఆ బండి లోడ్ వేసుకొని నైట్ నైట్ ఇప్పుడు సాయంత్రం వరకు లోడ్ అయిపోద్ది ఆ బండి. సాయంత్రం వరకు లోడ్ అయిపోతే నైట్ ఇంటికి వెళ్ళిపోతాడు. రేపు మా ఊర్లో బోనాల పండుగ గుర్తు చేసి ఇంత ఉంది, ఏ పండుగ పోతానా కాబట్టి కిచ్చ కిచ్చని అవుతాడు, మంచిగా దావత్ చేసుకోవచ్చు బోనాల పండుగ దావతు. ఇప్పుడు ఇక మాకు బోనాలు లేవు, గీనాలు లేవు. ఇక మేము ఇప్పుడు బయలుదేరినామంటే సాయంత్రం వరకు హైదరాబాద్ పోతాం. సాయంత్రం హైదరాబాద్ పోతే ఇక మనకు రేపు అన్లోడ్ అవుతుంది. రేపేమో మా ఊళ్ళో బోనాలు. అది ముచ్చట. బల్లర్స ఇదంతా కొట్టిన పిండి తిరిగి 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 ఉన్నాం మనం ఇక్కడ. ముందుకు వెళ్ళి గాబర గాబర అవుతుంది, టిఫిన్ చేయాలి. టిఫిన్ చేసి ఆ బాబు అది నా ఫోన్ అలా మర్చిపోయాను అని ఫోన్ చేసిన, ఆ తమ్ముని జేబులో పెట్టుకున్నాడు. బయలుదేరినా నేను బామిని దగ్గర ఉన్నా. మరి నేను ఆల్రెడీ బామిని దగ్గర ఉన్నా, వస్తావా? ఫోన్పేలో లేవుగా. నేను ఇప్పుడు ఇంటికి పోతానా? అప్పటికి అనుకున్న పెట్టుబడికి పైసలు ఇచ్చిపోదాం అని 10,000 మర్చిపోయాను. జేబులో ఉన్నాయి క్యాష్. పెట్టుబడి టిమ్మర్కు మనకు పెట్టుబడి పెట్టాలి 10,000 నుండి, అంటే ఇక దాన్ని ఏరియాని బట్టి ఉంటుంది అనమాట. 10,000 నుండి 13,000 చిల్లర వరకు అయితే పెట్టుబడి ఖర్చు అయితే అవుతుంది. అంటే ఆ పెట్టుబడి పెట్టిన పైసలు మనకు మళ్ళీ కిరాయిలో కలిపి వస్తాయి అనమాట. ఇప్పుడు మనకు 20 టన్నులు ఇంటూ 2700 వేసుకుంటే ఎంత అయితే మొత్తం వస్తుందో దానికి ఇప్పుడు మనం పెట్టుబడి పెట్టిన పైసలు డ్రైవర్ మామూలు అవన్నీ కలిపి మన కిరాయిలో వచ్చేస్తాయి. గాబర్ గాబర్ అవుతుంది. మన తెలంగాణకి ఎంటర్ అయినాక ఫస్ట్ టిఫిన్ చేయాలి. టిఫిన్ చేసినాక ముచ్చట, ఆ తర్వాత ఏదైనా. బ్రిడ్జి బల్లార్షా బోడ బ్రిడ్జికి మోక్షం వచ్చినట్టుందిగా, మొత్తం వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఫ్లైఓవర్ పడుతుంది కొత్తది. అన్న ఎయ్
కొత్తదే.
కొత్తది అయ్యే అన్న కొత్తది. ఎన్ని రోజులు అసలు ఈ బ్రిడ్జి మీద రావాలంటే ఒకప్పుడు బండి నేర్చుకున్న కొత్తలా జల్ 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 అనేది.
జల్ జల్ అనేదా.
మా బాబు అలా చేంజ్ చేసేది నాకు తీరా దగ్గర పట్ల వచ్చినాకనే నాకు ఇచ్చే నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది అని. అంటే దీని మీద ఎట్లా పోతానో చూద్దాం అని అన్నట్టు. ఇక కథ ఇక అప్పుడు ఏం లేకపోయి ఇక ఇట్లా రెండు రెండు చేతులు ఇట్లా స్టీరింగ్ పట్టుకొని ఎట పోవాలి ఎట పోవాలి అనుకుంటూ వచ్చి ఎదురుగా ఏదైనా బండి వస్తే మాత్రం ఇక కథమే ఇక నా పని నేర్చుకున్నా కొత్తలా. అదే ఇప్పుడు ఇక ఆ కొత్త నుండి పోవాలన్నా పోతాం. వాటర్ గట్టిగానే వస్తానే తమ్ముడు,
మొన్న వచ్చినప్పుడు ఇక్కడ దాకా వచ్చింది. బోటింగ్ బోటింగ్
దీని మించి కూడా పోతాయి తమ్ముడు వాటర్.
ఫుల్ ఫుల్.
కాకపోతే అక్కడక్కడ ఇలాంటి అడ్వెంచరస్ బ్రిడ్జీలు, ఇరుకు సందులు ఇవన్నీ ఉండాలి. కొత్తగా నేర్చుకునేటోళ్ళకి అన్నల పర్ఫెక్ట్ అయితేనే పర్ఫెక్ట్గా తోలుతూ ఉంటారు కదా, అలాంటి అడ్వెంచర్లు ఉండాలి.
అవును
మనం ఎంత తోలొచ్చినా కూడా మా అయ్య కంటే తోపుగా మనం ఎవరం తోలలేము. అంటే మనం ఎవరం మీన్స్ సీనియర్ల కంటే తోపు లెక్క.
అంతే.
అంటే నాకు మా నాన్న సీనియర్ కాబట్టి నేను చెప్తాను, అంత సీనియర్ల కంటే తోపుగా మనం తోలలేము.
అదే
ఎందుకంటే వాళ్ళు ఇప్పుడంటే మనం రెండు బండ్లు పట్టే అంత రోడ్డు ఉన్నప్పుడు మనం వచ్చి తోలుతాను.
అవును
అప్పుడు వాళ్ళు ఒకటే బండి పట్టేదంటే కూడా మీ పచ్చి సరుకులు తోలేది రప్ప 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 టైమింగ్లో అప్పట్లోనే.
అదే
ఇప్పుడు మనకు విశాలంగా రోడ్లు ఉంటే ఇప్పుడు పచ్చి సరుకు తోలితే ఇక అదే అప్పట్లో తోలిన వాళ్ళు కింగ్లు అన్నట్టు.
మరక మంచిది.
ఇప్పుడు వాళ్ళను మ్యాచ్ చేయలేము, వాళ్ళ స్పీడును మనం మ్యాచ్ చేయలేము. మనం ఎంత ఎర్ర కొట్టుడు కొట్టినా వాళ్ళు టెక్నిక్గా బండి పికప్ లేపుకొని స్పీడ్ పోతారు.
అవును
మనం గుద్ది గుద్ది బండిని గుర్రంలోకి ఎగిరేసి అది పికప్ వస్తుంది బండిది, అట్లా ఎత్తేసి ఎత్తేసి మొత్తం బీక్తుంది.
అవును.
బండిని నిమ్మలంగా పట్టుకొని స్పీడ్కి తీసుకుపోతే దీని పికప్ అట్నే మెయింటైన్ అవుతుంది, బండి కూడా మంచిగా మెయింటైన్ అవుతుంది. వేసి గుద్దినావా బండి ముందటి టైర్ లేపినావా అంటే బండి తొందరనే షెడ్లో పంటది.
అదే
Maharashtra Lakdakot RTO check post. Night at last RTO check post దాటినాం, day టైంలో it last RTO check post అయితే దాటుతున్నాం మహారాష్ట్ర. నైట్ అక్కడ ఉన్నంత ట్రాఫిక్ ఇప్పుడైతే ఇక్కడ లేదు, చక్కగా వెళ్ళిపోవడం.
Bye bye. Okay. Sai Krishna నచ్చింది ఇక అవసరంగా లేను. బాయ్. ఎట్లుంది అన్న? ఎట్లా అనిపిస్తుంది బండి తోలుతాను?
చూద్దాం, ఇక్కడ వరకు నడుపుతాగా. యాక్సిడెంట్ ఇంకోటి బీభత్సంగా జరిగింది.
బా
అది ట్రైలర్ లెఫ్ట్ సైడ్ మొత్తం అయింది ఆల్రెడీ.
డ్యామేజ్ ఫుల్ ఫుల్లా ఏం పనికిరాదు అయితే.
క్యాబిన్ కొత్తది పడితే
కొత్తదే ఇక. ట్రైలర్ అంటే ఇలాంటి క్యాబిన్ వస్తుంది ఇక మనం. ఎట్లుంది అన్న? ఎట్లా అనిపిస్తుంది బండి?
బండి కూల్ ఉంది, ఊగుతా అంటే జిమ్ జిమ్ అంటాంది.
అవి మాతో వద్దామని చూస్తున్నాడు. ఈ బండి నాకు వాడదే
అవును ఆరన్.
మధ్యలో ఉంది, అక్కడ ఉంది, అక్కడ నొక్కిన పెద్ద అది నల్లగా నల్లగా హ్యాండిల్ పక్కన ఉంటుంది.
నాకు టాటా బండి ఎక్కువ నడపలేము, అది కొద్దిగా ఫియర్నెస్ నడుపుతా కానీ
అటు ఇటు తిరుగుతాను ఒక్కరు భూచక్రం తిరిగినట్టు.
బండి మాత్రం జుమ్మ జుమ్మ ఊగుతా.
ఆ బండికి ఈ బండికి కొద్దిగా అలసట అనిపిస్తుంది అన్ని బండి కొద్దిగా కొద్దిగా కారు తోలిన ఫీలింగ్ ఉంటుంది లేదా? కారు తోలిన ఫీలింగ్ లేదా కొద్దిగా?
అవును,
నా డౌట్ అన్నా, ఇది ఎందుకు పని చేసిరా అన్న ఈ రోడ్డు
ముంగట బ్రిడ్జి కుంగిపోయింది, ముంగట బ్రిడ్జి కుంగిపోయింది.
కడుతున్నా? ఓ కదా. అయ్యి ఇదేం బోర్డులు అక్కడ పెట్టుకునే పోగా మరి అక్కడ పార్కింగ్ అని పెట్టుకునేటోళ్ళు కదా పనులు.
పార్కింగ్ అట్లా ఇక మొత్తం క్లోజ్ చేసి పార్కింగ్ పెడితే గిన బండి అందులో నుంచి పోవాలి కదా, అందుకని కమ్సే కమ్ 1.5 కోటి 2 కోట్ల రూపాయల వర్క్ వేస్ట్. ఇవి రోడ్ అంతా చూసినా కూడా సంవత్సరం వేసి సంవత్సరం అయితే లేదు, అప్పటికే మొత్తం పొక్కలు వర్షానికి ప్యాచ్ వర్కులు.
అవును అవును అవును
ఈ రోడ్ వేసినందుకు సంవత్సరం కూడా కరెక్ట్గా సంవత్సరం ఆగిందో ఆగలేదు నాకైతే డౌటే.
అవును
గిట్లయితే మనకి ఇంకా గాలాలు, రోడ్ ఉతకపోయి టైర్ల గాలాలు, మనకు టైర్ల సర్వీస్ కూడా రాదు, టైర్లు వలిగిపోకట, బండి కుదుపులు, ఎటు అర్థం కానోడైతే బండి ఇక అక్కడ స్పీడ్ వచ్చినోడైతే గిన నువ్వు కావాలంటే చూడు, రైట్ లెఫ్ట్ సైడ్కి చూడు, అక్కడ అక్కడ
అవును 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 అవును. ఓకే.
ఇక్కడే చూడు, నీకు అర్థమవుతుంది అది ఎంత ఇది లేందో.
అదే అదే
ముందు పోయే బండికే గట్టిగా పెట్టిండు మొత్తం క్యాబిన్ మొత్తం వెనక.
గుద్దినారు.
నాకు నిన్న నైట్ చూసినాం మేము,
సీనియర్ అయితే బతకడు, పీకుతాడు.
మొత్తం బొమ్మ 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 తీరు ఉరుకుతుంది. టాటా టాటానే ఎంత మించినా కూడా.
అదే
ఇక్కడ ఇక నేను లేట్ అవుతుంది బిల్డింగ్కి. హలో చెప్తున్నా రైట్ మరి
తీసుకోవద్దా?
మళ్ళీ వచ్చి తీసుకోవా, నాన్నకి ఇచ్చి పంపనా నువ్వు పోయినాక?
ఇప్పుడు మళ్ళీ బాబు వెనకనే వస్తాడు ఎట్లా. సరేనా రైట్ మరి కలుద్దాం.
రైట్. బండి మాత్రం సూపర్ ఉంది, బొమ్మ తీరు లేదు, ఉరుకుడు ఉరుకుతుంది.
ఎట్లా లేస్తుంది పికప్?
పికప్ టాటా మించి పికప్లో కానీ ఘాటీలు ఎక్కడం కానీ టాటా మించిన బండి అయితే లేదు కదా.
అందుకనే 24 గంటలు 48 గంటలలో ఇప్పుడు హైదరాబాద్ పోతాం మేము పాట్నా నుంచి.
మంచి చాయిస్. ఓకే.
రైట్ అన్నా, బాయ్.
బాయ్ అన్న.
సేటు మీరు రావద్దా అని చెప్పినా కదా సేటు, మీరు ఎందుకు వస్తారు సేటు? మీరు మళ్ళా మేమే పోతాం.
మీరే పోతారా డ్యూటీకి? మరి ఆయన కరెంటు బిల్లులు కొట్టొద్దా ఇప్పుడు పోయి?
ఏమవుతుంది ఇప్పుడు హాలిడేస్ ఇస్తారన్న.
హాలిడేస్ ఇస్తారట, సిక్ లీవ్ పెట్టి పోతాడు పోయినా.
ఇక్కడ దారిలో మన సబ్స్క్రైబర్స్ అయితే కలవడం జరిగింది. సో ఇద్దరు ముగ్గురు కలిశారు. కాకపోతే అప్పుడు మనోడు వీడియో తీసుడు అయితే మర్చిపోయాడు చెప్పినా కూడా. సో మన ఇద్దరు సబ్స్క్రైబర్స్ కలిస్తే వాళ్ళతోటి మాట్లాడి బయలుదేరిపోయాము. సాయంత్రం అయింది. సాయంత్రం తమ్మునికి అయితే డ్రైవింగ్కి అయితే ఇచ్చేసాను బండి. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాము ఆల్మోస్ట్. ఇక మనం డైరెక్ట్ మనకు 10కి మనం ఊర్లో నుండి వెళ్ళిపోతే సరిపోయిద్ది. ఎందుకంటే ఇప్పుడు అవుటర్ నుండి వెళ్ళినా కూడా అంత ఇబ్బంది పడతాం అన్నమాట. జస్ట్ షామీర్పేట నుండి ఘట్కేసర్ వరకు మనం అవుటర్లో వెళ్ళేసి ఘట్కేసర్ దగ్గర అవుటర్ దిగి పక్కకు ఆపేసుకొని ఆఫ్టర్ 10 మనకు నో ఎంట్రీ అయితే అయిపోద్ది కదా. ఆ నో ఎంట్రీ అయిపోయాక నిమ్మలంగా ఊర్లో నుండి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఆ విధంగా వెళ్దామని అయితే ప్లాన్ వేసాం.
ఎట్లాగో మనకు బండి నైట్ టైం అన్లోడ్ కాదు కాబట్టి ఇప్పుడు వెళ్ళి ఘట్కేసర్ దగ్గర రోడ్డు అయితే దిగేస్తాం. ఘట్కేసర్ దగ్గర రోడ్డు దిగి పక్కకు ఆపుకొని నైట్ 1-2 ఆ టైంకి మనం డైరెక్ట్ ఉప్పల్ నుండి ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుండి కర్మన్ ఘాట్, టీకేఆర్ అట్లా కాటేదానికి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇప్పుడు ఎట్లాగో మనం పోయినా అన్లోడ్ అయితే అవ్వదు. ఇప్పుడు టైం వచ్చేసి 8 అయితే అవుతా ఉంది. ఇప్పుడే ఔటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కినాము. వెళ్ళి ఘట్కేసర్లో దిగిపోయి అటు సైడ్కి అయితే ఆపేసుకుంటాం. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను గైస్. ఈ వీడియో ఇప్పటివరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.
జై హింద్, జై డ్రైవర్.